Hi friends, welcome to J A latest collections. ఇవి వచ్చేసి ప్యూర్ జార్జెట్ లంగా ఓని మోడల్ శారీస్ అండి. బోత్ సైడ్స్ వచ్చేసి small zari border, material quality అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయండి. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అండ్ ఇవన్నీ కూడాను మదర్స్ డే స్పెషల్ ఆఫర్లో కాంబో ప్రైస్లో ఉన్నాయండి. మీకు అందరికీ ఐడియా ఉంటుంది. మేం మనం ఇచ్చే కాంబో ప్రైస్ మీకు అందుబాటు ధరలో రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. మనకి ఇలా కాంట్రాస్ట్లో కలంకారీ డిజైన్ పళ్ళు పార్ట్ ఉంటుంది. బోత్ సైడ్స్ వచ్చేసి small zari border and shoulder part వచ్చేసరికి contrast colour shibori design. And ఇది వచ్చేసి మనకి ప్రిల్స్ అండి. మిడిల్ పార్ట్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ మనకి పళ్ళు కలర్ ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ కలర్లోనే ఇలా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. అండ్ శారీ స్టార్టింగ్లో వచ్చేసి మనకి ఇలా contrast colour shibori design, both sides వచ్చేసి స్మాల్ శారీ బార్డర్ అండి. ఇవన్నీ కూడాను premium quality, heavy quality pure georgette fabric వస్తుంది. ఫుల్ స్టాక్ అవైలబుల్లో ఉందండి. నియర్లీ హండ్రెడ్ శారీస్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా దొరికిపోతాయి. చాలామంది కస్టమర్స్ రీస్టాక్ అడుగున్నారు. ఇందులో కూడాను చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. నేను ఒక్కోసారి ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి eight hundred and ninety rupees free shipping అండి. ఎనిమిది వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో వేరే మోడల్ కూడా చూపిస్తాను. బై ఎనీ టూ శారీస్ తీసుకునే వాళ్ళకి just fifteen hundred free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మన దగ్గర అన్నీ కూడాను రీజనబుల్ ప్రైస్లో, హోల్సేల్ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయండి. రీసెల్లర్స్ కూడాను మంచి మార్జిన్తో హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. Buy any two sarees just fifteen hundred free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ మీకు ఏ శారీ నచ్చినా సరే నెంబర్తోనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే number eight double zero eight two one zero eight double two ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ దయచేసి ఎవరు కాల్స్ చేయకండి అండి. మీరు ఏమున్నా సరే వాట్సాప్ చేయండి. వాట్సాప్లో మీకు వెంటనే రెస్పాండ్ అవుతారు. అండ్ ఇది కూడాను రాణి పింక్ కలర్కి ఎల్లో కలర్లో మనకి షిబోరి డిజైన్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు and blouse and middle part ఉంటుందండి. రిమైనింగ్ శారీ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్లో షిబ్ సారీ షిబోరి డిజైన్ ఉంటుంది. బ్లాక్ అండ్ ఎల్లో కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. మనం కాంబో ఆఫర్లో ఇచ్చాం కదా అని చెప్పి తక్కువ క్వాలిటీ ఉండదు, అలానే ఓల్డ్ స్టాక్ కాదండి. మనకి ఎప్పటికప్పుడు జార్జెట్ అనేవి రీస్టాక్ చేయిస్తూనే ఉంటాం. ఎందుకంటే మన దగ్గర కస్టమర్స్ రిపీటెడ్గా అడుగుతూ ఉంటారండి ఈ ఐటమ్స్ అన్నీ కూడాను. ఇది కూడా ప్యూర్ జార్జెట్ అండి. అండ్ మనకి ఇలా cross design and block print వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి స్మాల్ జరీ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి, బ్లాక్ ప్రింట్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా cross design and block print వస్తుంది. మెటీరియల్ క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి.
ప్రజెంట్ అయితే మనం ఒక టూ కలర్స్ మాత్రమే రీస్టాక్ చేయించున్నామండి. ఈచ్ కలర్ కూడాను థర్టీ థర్టీ శారీస్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడాను కాంబో ఆఫర్లో ఉన్నాయండి. Buy any two sarees just fifteen hundred free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీకు ఏ శారీ నచ్చినా సరే ఇలా నెంబర్తో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద number eight double zero eight two one zero eight double two ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయండి. అలానే దయచేసి ఎవరు కూడాను సిఓడి ఉందా అని అడగండి అండి. నేను ఆల్రెడీ ప్రతి వీడియోలోనూ మెన్షన్ చేస్తున్నాను. Only GPay, PhonePe, account transfer మాత్రమే ఉంటుంది. Thank you.